ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను. నా వాషింగ్ మిషన్ వచ్చేసి వాష్ అనమాట.
మార్నింగ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కాకినాడలో వర్షాలు ఆగినట్టే అన్నమాట.
పీస్ ఉంటుంది, డిస్ప్లే చూపించాను కదా, దాని మీద కూడా వేసుకోవచ్చు. ఫుల్
బాగుందా? అవుట్ సైడ్ ఫుడ్ ఎప్పుడు బాగానే ఉంటుంది మీకు. మార్నింగ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కాకినాడలో వర్షాలు ఆగినట్టే అన్నమాట. ప్రజెంట్ అయితే నిన్న వర్షం లేదు, ఈరోజు కూడా వర్షం లేదు.
చూడండి అక్కడ ఎండ కాస్తుంది. ఇదిగో మామూలుగా అయితే ఈ టైంకి వర్షం చాలా స్పీడ్గా పడతా అండ్ ఇంటి ముందు మునిగిపోతా మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది కూడా. సో స్కూల్ టైం అయితే అయిపోయింది, క్యారేజ్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఉక్కిరి వేసేసాను. సో వెజిటేబుల్స్ ఏమీ లేవు. సో నేనైతే ఇలా 3 కప్స్ క్యారేజ్లో పెడతాను అనమాట పిల్లలకి ఈజీగా ఉండడానికి. అండ్ ఒక నాప్కిన్, స్నాక్స్ ఏమైనా ఉంటే స్నాక్స్ అవన్నీ, వాటర్ బాటిల్ ఏమో సపరేట్గా పెట్టేస్తాను అనమాట. ఈరోజు ఎందుకో కొంచెం డల్గా ఉంది. ప్లస్ ఏంటంటే వెజిటేబుల్స్ కూడా లేవు కదా, అందుకే ఉక్కిరి వేసేసాను అనమాట. అమ్మాయి గారు రెడీ అవుతున్నారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా అయితే ఏమీ చేయలేదన్నమాట, బయట నుంచి అయితే తెచ్చామని చెప్పాను. వర్షాలు ఆగినట్టే కదా. ఏం తెచ్చావా టిఫిన్? పూరి, ఇవి 2 పూరి,
ఇది
గారె, ఇంకా ఇడ్లీ. ఇడ్లీ ఉంటుంది నాకు తెలిసి.
తేరా అనుకుంటాను ఏమో. అవును,
రెడీ అవ టైం అవుతుంది.
పూరి
అది కూడా పూరి. ఇడ్లీ తీసుకు బుజ్జి, ఇడ్లీ తెచ్చావా? ఇడ్లీ ఉంటుంది,
ఇది.
ఇడ్లీ అది. ఇంకేం కావాలో తిని త్వరగా.
I'm puri puri. I don't.
అంటే స్కూల్ టైం అయిపోతుంది. బ్యాగ్ సర్దుకున్నావు, బుక్స్ అక్కడే. అక్కడేనా?
బాగుంది.
బాగుందా? అవుట్ సైడ్ ఫుడ్ ఎప్పుడు బాగానే ఉంటుంది మీకు.
మీకు బాగుంది, మీకు అన్నీ బాగుంటాయి.
ఆపండి గొడవ, ఆపండి ఇద్దరు గొడవ ఆపేసి రెడీ అవ్వండి.
తినడానికి అమ్మ టిఫిన్ ఉండలేదు కదా, అందుకే.
చేత పట్టుకున్నది కన్నా.
ఇటు సైడ్ ఇంకా ఆరాలే, ఇటు సైడ్ డ్రైగానే ఉంది కానీ.
స్కూల్ నేమ్ కన్నమే. బాబోయ్, అమ్మ బాటిల్ 3 బాటిల్ పట్టుకోవాల్సి వస్తుంది ఈరోజు.
వాటర్ బాటిల్స్ ఒకటి డాడీకి ఇచ్చే.
మరి బాయ్ బాయ్
<laughs> కోపమా?
బాయ్ మమ్మీ.
నా పనులన్నీ మొదలవుతాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయాలి, బెడ్డింగ్ అంతా సర్దాలి. ఎండ అయితే చాలా గట్టిగా కాస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి టైంలోనే వాషింగ్ మిషన్ వేసేస్తే కూడా ఉండదన్నమాట. నా వాషింగ్ మిషన్ వచ్చేసి వాష్ అనమాట. ఇది నేను తీసుకుని ఒక 6 మంత్స్ అయితే అవుతుంది. యాక్చువల్లీ సెమీ ఆటోమేటిక్ ఉండేదన్నమాట, ఇలా ఫుల్లీ ఆటోమేటిక్ కాకుండా. సో ఇంకా నేను ఫుల్లీ ఆటోమేటిక్ అయితే తీసుకున్నాను, అది పాడైందని చెప్పి 6 మంత్స్ అవుతుంది. బట్ నాకు బాగానే అనిపిస్తుంది అనమాట. సో ఎండ కాస్తుంది కాబట్టి 6లో పెడదాం, లాక్. సో ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆరవేసేసి ఈరోజైతే బుజ్జి బయటకు వెళ్దామని అయితే చెప్పారనమాట. సో రెడీ అయితే ఉండాలి మొత్తం బుజ్జి ఆఫ్టర్నూన్ భోజనం టైంకి వచ్చేసరికి. నేను ఇందులోనే షూస్ కూడా వాష్ చేశాను, ఒకసారి ఆ వీడియో ఉందో చూడండి. ఎందుకంటే ఇలా క్లాత్స్ వాష్ చేసినప్పుడే 1-2 జతలు షూస్ కూడా వీటితో కలిపి పెట్టేస్తే మంచిగా నీట్గా వైట్గా వచ్చేస్తాయి అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఎందుకు అంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే మన ఛానల్ స్టార్టింగ్లోనే అడిగారనమాట. ఏమనంటే మన కాకినాడలో హోల్సేల్ ఫ్యాబ్రిక్ షాప్స్ ఏమైనా ఉంటే అవి కూడా పెట్టండి సిస్టర్ అని చెప్పేసి. బట్ ఈరోజు అదే ప్లాన్ చేశాను. యాక్చువల్లీ నిన్న బుజ్జిని రిక్వెస్ట్ చేసుకుంటే ఈరోజు తీసుకెళ్తానని చెప్పారనమాట. అండ్ మార్నింగ్ కూడా నేను కన్ఫర్మ్ చేసుకున్నా, ఓకే అన్నారు. నేను షాప్కి ఏమో కాల్ చేసి ఈరోజు వస్తానని కూడా చెప్పేశాను. బట్ ఏమైందంటే సడన్గా పాపం బుజ్జికి ఒక ఇంపార్టెంట్ పని పడింది అనమాట. నేనేమో చూడండి ఇప్పుడు ఇదంతా కూడా అక్కడ షూటింగ్ వెళ్ళడానికి రెడీ అయ్యి కూర్చున్నాను అనమాట. బట్ ఏమైందంటే ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి ఇలా అయ్యింది, ఈరోజు రావట్లేదని చెప్పి అనేసి అన్నారు. పాపం తీసుకెళ్దామని అనుకున్నారు కానీ ఇలా అయింది. బట్ నేను ఎందుకు డిసప్పాయింట్ అయ్యాను అంటే పాపం నేను వస్తున్నానని చెప్పడంతో వాళ్ళు ప్రిపేర్డ్గా ఉంటారు కదా. యాక్చువల్లీ ఇలాంటివి క్యాన్సిల్ అయినప్పుడు వాళ్ళకి చెప్పాలంటే నాకు చాలా మొహమాటం వస్తుంది. బట్ చెప్పాను, ఏమనుకున్నారేమో తెలీదు. ఎప్పటి నుంచో కాల్ చేసి కూడా రమ్మంటున్నారనమాట. బట్ నాకు అస్సలు అవ్వలేదు. ఈ మధ్య మళ్ళీ ఉప్పాడ ఒకటి వెళ్ళాను కదా, సో ఇప్పుడు వచ్చేసి ఈరోజు వెళ్దామని రెడీ అయితే ఇలా అయింది. సో అనుకున్నది ఒక్కటి అయ్యింది ఒక్కటి అనమాట. ఈరోజు నేను ఎప్పుడు అంటే 12 నేను మధ్యాహ్నం భోజనానికి బుజ్జి అంటారు కానీ ఏ టైంకి వస్తారో తెలియదు, ఎప్పుడో రెడీ అయిపోయి అలా వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. బట్ ఫైనల్లీ అంతా ఇలా అయిపోయింది. ఏమో మరి ఇంకెప్పుడు కుదురుద్దో, రేపు అవ్వదు, రేపు ఇంకో 2 డేస్లో వెళ్తాను డెఫినెట్లీ. ఎందుకంటే ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయి అన్నమాట, చాలా అంటే చాలా బాగుంటాయి. ఏదైనా డిజైన్ చేయించుకోవాలన్నా లేదంటే ఎనీ మ్యాచింగ్ మనకు అక్కడ ఏదైనా శారీ మీద మ్యాచింగ్ కావాలి అంటే అక్కడికి వెళ్తే తక్కువ దొరుకుతుంది అనమాట లైనింగ్స్. ఇంకొకటి ఏంటంటే పార్టీవేర్ డ్రెస్సెస్ మనం ఓన్గా డిజైన్ చేయించుకోవడానికి కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయన్నమాట. చాలా పెద్ద హోల్సేల్ అని చెప్పుకోవాలి, అంటే ఫ్యాబ్రిక్స్ చాలా కలెక్షన్ ఉంటుంది. సో డెఫినెట్లీ నేను ఒక 2-3 డేస్లో మీకు ఎలా అయినా సరే అప్లోడ్ చేసేస్తానండి. ఫైనల్లీ నా బ్రాస్లెట్ ఎలా ఉంది, బాగుందా? ఇది అమ్మ నా కోసం కొందనమాట, ఎప్పటి నుంచి ఎప్పటిదో ఇది. బట్ నేను ఏదైనా అమ్మ ఇచ్చిందంటే చాలా జాగ్రత్తగా దాచుకుంటాను అనమాట. ఈరోజు షాప్ రివ్యూకి వెళ్తున్నాను కదా అని పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మా అమ్మ ఇచ్చిన దాంట్లోనే ఇది ఒకటి మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇది బెడ్ కమ్మలు అనమాట. ఈ మనకి వింటర్ సీజన్ రాబోతుంది కదా, ఈ వింటర్ సీజన్లో ఈ బెడ్ ఇలాంటివి బెడ్డింగ్లో మనకి చాలా చాలా బెటర్గా అనిపిస్తుంది. అండ్ ఏంటంటే చలి పెట్టకుండా వెచ్చగా ఉండడానికి అండ్ మన బెడ్డింగ్ అంతా కూడా కప్పుకునేదంతా మొత్తం సెట్ అనమాట. ఇదిగో చూడండి, సేమ్ యాజ్ it is ఉంటుంది. చూసారా, చాలా బరువుగా కూడా ఉంది. కనిపించిందా మీకు? అలా ఉంటుంది అనమాట. సో ఇది ఓపెన్ చేసి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది యాక్చువల్లీ అమ్మ తెచ్చి ఒక 6 మంత్స్ అవుతుంది, అంటే అమ్మ నాకు ఇచ్చి. ఇది ఇలా బ్యాగ్ ఉంటుంది అనమాట, జిప్. ఇది అంటే 6 మంత్స్ అవుతుంది. మనకి ఇంకా వింటర్ సీజన్ రాలేదు కాబట్టి అలానే దాచేసాను, అసలు దీన్ని తీయమన్నా తీయలేదన్నమాట. సో చూడండి, కమ్మలు అనమాట. ఇదంతా కూడా కమ్మలు, చాలా బరువు ఉంటుంది. అండ్ మనకి ఆన్లైన్లో కూడా ఇవి దొరుకుతాయి, కానీ ఇది మంచి క్వాలిటీ అనమాట. చాలా క్వాలిటీ ఉంటుంది. లోపల చూస్తే మనకి ఇలా వస్తుంది. దీన్ని మనం కమ్మలు అంటే కప్పుకోవచ్చు, అండ్ మీకు డిస్ప్లే చూపించాను కదా, దాని మీద కూడా వేసుకోవచ్చు. అండ్ ఫుల్ బ్లాంకెట్ లాగా అనమాట. చూసారా, చాలా బాగుంది కదా. అండ్ ఇది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో సెట్లో అనమాట ఇవన్నీ. ఇది ఏంటంటే మనకి బెడ్ కవర్ లాగా వస్తుంది. అంటే మనం బెడ్షీట్స్ పరుపుకి వేస్తాం కదా, అలా ఇది బెడ్షీట్స్లా కూడా, బెడ్షీట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు బెడ్డింగ్ వేసినప్పుడు కూడా చూపిస్తానులేండి. ఇదిగో చూడండి, ఎలాస్టిక్ వచ్చి అంటే బెడ్కి ఇలా తగిలించేసుకునేలాగా వస్తుంది అనమాట. ఇది ప్లెయిన్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి కాంబినేషన్ పిల్లోస్ కూడా క్రీమ్ కలర్ కూడా ఇచ్చారనమాట. ఒక 2 పిల్లోస్, సారీ టీ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా పెద్ద పిల్లో కవర్ ఇది చూడండి. అండ్ ఇలా ఉంటుంది. ఇవి ఏంటంటే 2 వచ్చినాయి, ఇవి 2 వచ్చినాయి అనమాట. ఇదొక పిల్లో అండ్ ఇదొక పిల్లో, ఇవి రెండు. సో బెడ్డింగ్ వేసిన తర్వాత అర్థమవుతుంది ఇది అసలు ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇది ఎలా అనిపించింది మీకు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా ఎలాగా రెడీ అయ్యాను కదా, ఎప్పటి నుంచో ఈ కమ్మలు మీకు చూపిద్దామనేసి అనుకుంటున్నాను. ఈ రోజంతా ఖాళీగా నేనైతే వీడియో యాక్చువల్గా షూట్ చేస్తానని అయితే అనుకోలేదు. సో అది పెడతాను కదా అనుకున్నాను అనమాట, బట్ ఇలా అయిపోయింది. ఇది కమ్మలు అనమాట. ఇది నేను ఏం చేస్తానంటే ఒకసారి ఎండలో వేద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే ప్యాకింగ్లో ఉండిపోయింది కదా. ఎండలో వేద్దామంటే కాకినాడ మొత్తం కూడా వర్షాలు అసలు వదలట్లేదనమాట, తగ్గేదే లే అన్నట్టు అలా కురుస్తూనే ఉంటున్నాయి. బట్టలు కూడా వాషింగ్కి వేద్దామంటే భయం వేస్తుంది అనమాట. ఇప్పుడు ఎండగాస్తుంది కదా అని వాషింగ్ మిషన్ టకటకామని ఒక 1 అవర్లో వేసి ఆరేసాం అనుకోండి, ఒక 10 నిమిషాల్లో మళ్ళీ వర్షం వచ్చేస్తుంది. సో చాలా వర్షంతో టార్చర్ ఎక్కువైపోయింది అనమాట. సో కాకినాడలో విశేషాలు అవన్నమాట. ఫైనల్లీ కమ్మలు బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది చెప్పండి. అండ్ బెడ్డింగ్ మేక్ ఓవర్ చేసేటప్పుడు అంతా కూడా మీతో డెఫినెట్లీ షేర్ చేస్తాను, ఓకేనా. వీడియోని లైక్ చేస్తున్నారా? తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా. Thanks for watching and keep watching my channel.